హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనం సమ్మర్లో ఎక్కువగా వాటర్ మిలాన్స్ పుచ్చకాయలను అయితే తింటూ ఉంటాం కదా. మనం తినే వాటర్ మిలాన్స్లో ఎక్కువ స్వీట్నెస్ అలానే ఎక్కువ రెడ్గా వాటర్ మిలాన్ అనేది కనిపించడానికి కొన్ని కెమికల్స్ని అయితే యూస్ చేస్తున్నారు. రీసెంట్గా తమిళనాడు ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ అలానే హెల్త్ మినిస్టర్ అప్డేట్ చేశారు. నేను మీకు ఇప్పుడు ఈ వీడియోలో మీరు తినే వాటర్ మిలాన్లో chemicals ఉన్నాయో లేదో అనేది ఎలా తెలుసుకోవాలో చూపించబోతున్నాను. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నా వీడియో అనేది మరికొందరికి రీచ్ అయ్యి వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు సపోర్ట్ చేస్తేనే మీ ముందుకు మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని అయితే నేను తీసుకురాగలుగుతాను. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు తినే వాటర్ మిలాన్లో chemicals ఉన్నాయో లేదో తెలుసుకోవాలంటే ఏదో ఒక టిష్యూ are కాటన్ని తీసుకుని వాటర్ మిలాన్ మీద ట్యాప్ చేయండి. అలా ట్యాప్ చేసినప్పుడు ఆ కాటన్కి ఏ కలర్ అంటకపోతే మీరు తినే వాటర్ మిలాన్లో ఏ chemicals ఇంజెక్ట్ చేయనట్టు. ఒకవేళ మీరు తినే వాటర్ మిలాన్లో కాటన్తో ట్యాప్ చేసినప్పుడు ఇలా కలర్ కనుక అంటినట్టయితే అందులో chemicals అనేవి ఇంజెక్ట్ చేసినట్టు. ఫ్రెండ్స్, మనం ఇలా మనం తినే వాటర్ మిలాన్లో chemicals ఉన్నాయో లేవో అని ఈజీగా అయితే తెలుసుకోవచ్చు. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అలానే ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం.